హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ముందుగా మీ అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. వీడియో లేట్గా పోస్ట్ చేసినా విష్ చేయాలి కదా, అందుకనే చెప్తున్నాను. మా ఇంట్లో ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే పండగలప్పుడు ఖచ్చితంగా నలుగైతే పెట్టుకోవాలంటారు కదా, అందుకని ఇక్కడ నలుగు పిండి రెడీ చేస్తున్నాను నాకు ఇంకా పిల్లలకి పెట్టుకోవడం కోసం. మిగిలిన రోజుల్లో అంత శ్రద్ధగా పెట్టుకోం కానీ ఇలా పండుగలప్పుడైనా పెట్టుకుంటాం ఖచ్చితంగా. మా పిల్లలైతే నలుగుపిండి పెట్టుకోవడానికి అస్సలు ఇష్టపడరు అనమాట. కానీ పండుగలప్పుడైనా అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను, కొంచెం అలవాటు అవుతుందని చెప్పి. అందులోనూ సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం ఇరిటేషన్గా ఉంటుంది వాళ్ళకి, అందుకని మరీ ఇబ్బంది పెట్టకుండా ఓన్లీ ఫేస్కి అలా పెడుతూ ఉంటాను అనమాట. ఇంకా స్నానం అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే ఇక్కడ బొబ్బట్లు చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే శనగపప్పు ఒక కప్పు వరకు వాటర్ వేసి నానబెట్టుకుని పెట్టుకున్నాను. అలాగే బొబ్బట్ల కోసం ఇక్కడ గోధుమ పిండిని మిక్స్ చేసుకుంటున్నాను. జనరల్గా అయితే మైదా పిండితో చేస్తారు, కానీ కొంచెం హెల్తీగా చేసుకోవచ్చు గోధుమ పిండితోటి. టేస్ట్ అలాగే రావాలి యాజ్ it is అనుకునే వాళ్ళు మైదా పిండితోనే చేసుకోవచ్చు. నాకు టేస్ట్ ఎలా ఉన్నా పర్వాలేదు, గోధుమ పిండితో చేసిన టేస్ట్ బాగుంటుంది. మైదాతో చేసిన బొబ్బట్లు ఎలాగైనా కొంచెం సాగుతాయి, అబ్జర్వ్ చేశారో లేదో. గోధుమ పిండితో చేసినవి సాగవు అనమాట. గోధుమ పిండిలో కొంచెం ఉప్పు, ఆయిల్, కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని సేమ్ చపాతీ పిండిలాగే కలుపుకోవాలి. కానీ కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటే మనకి బొబ్బట్లు సాఫ్ట్గా వస్తాయండి. అందుకని కొంచెం మెత్తగానే కలిపాను. చూసారు కదా పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే బాగుంటుంది. ఇలా పిండిని కలిపేసుకొని పక్కన పెట్టుకుంటే పిండి నానుతూ ఉంటుంది. ఈ లోపు గుమ్మానికి పసుపు రాసుకుని బొట్లు పెట్టుకోవాలి. రాత్రే మామిడాకులు అయితే కట్టేసుకున్నాను. షాప్ నుంచి కొంచెం లేట్గా వచ్చాము కానీ మామిడాకులు కట్టుకోకపోతే పొద్దున్న ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి కట్టేసరికి మామిడాకులు ఒకటే కట్టేశాను. ఇంకా పసుపు కుంకుమ కూడా ఇంటి దగ్గర ఉంటే నేను ముందు రోజే రాసేసుకునేదాన్ని. తర్వాత రోజు కొంచెం పనులు ఫాస్ట్గా అవుతాయని చెప్పి కుదిరినప్పుడు తప్పదు కదా, అందుకని పొద్దున్నే రాసుకుంటున్నాను అనమాట. పండగలప్పుడు మాత్రం డెఫినెట్గా పసుపు కుంకుమ రాస్తాను గుమ్మానికి. పసుపు రాసుకున్న తర్వాత కుంకుమ బొట్లు అలాగే ఉండాలంటే కుంకాన్ని కొంచెం తడిపి బొట్లు పెట్టుకుంటే అలాగే ఉంటాయి. నేను ఆల్రెడీ టిప్ షేర్ చేశాను వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు. మనకి ఎన్ని రోజులైనా గుమ్మానికి అప్పుడే బొట్లు పెట్టుకున్నట్టు కనిపిస్తాయి అనమాట. సో అందుకని కుంకుమని కొంచెం తడిపే పెట్టుకోండి. ఇంట్లో అన్ని పనులు ఒక్కలే చేసుకోవాలంటే అవ్వదు కదా, అందుకని అత్తయ్య పిల్లల్ని రెడీ చేస్తూ ఉన్నారనమాట. నేను ఈ పూజ చేసుకోవడము, ఇంట్లో ప్రసాదాలు చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా పూజ చేయాలి కాబట్టి ప్రసాదం రెడీ చేసుకుంటున్నాను. ఉగాది పచ్చడి చేస్తున్నాను. అందరూ చేసే లాగానే ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారులేండి. పచ్చడి ఎలా చేసినా ఆ ఉగాది పచ్చడిలోని షడ్రుచులు ఉండాలి, మిగిలినవి మన ఇష్టం అనుకోండి. ఫస్ట్ అయితే పులుపు కోసం చింతపండు నానబెట్టుకొని కొంచెం చిక్కగా తీసి పెట్టుకున్నాను. కొంచెం వడకట్టుకొని ఆ చింతపండు రసాన్ని వేసుకోవాలి. తర్వాత అందులో ఒగరు కోసం మామిడికాయ ముక్కలు, తీపి కోసం బెల్లం, అలాగే చేదు కోసం వేప పువ్వు, కారం కోసం మిరియాల పొడి, ఉప్పు కోసం ఉప్పు కలుపుకున్నాను. ఇక్కడ కావాలంటే కారం కోసం కొంతమంది పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేస్తారు, కొంతమంది కారం యాడ్ చేస్తారు డైరెక్ట్గా. కానీ మిరియాల పొడి అయితే మంచిది కదా, అందుకని చెప్పి మిరియాల పొడి యాడ్ చేస్తున్నాను. తర్వాత పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లలు కొంచెం చేదు, ఈ కారం వగరు తినడానికి అంతగా ఇష్టపడరు కాబట్టి అరటిపండుని ముక్కలుగా కట్ చేసుకొని అరటిపండు ముక్కలు, అలాగే వేపుడు శనగపప్పు ఉంటుంది కదా, ఆ శనగపప్పు కూడా యాడ్ చేశాను. కొంతమంది కావాలంటే ఎక్స్ట్రాగా చెరుకు ముక్కలు ఇవన్నీ కూడా యాడ్ చేసుకుంటారు, ఎవరిష్టం వారిదనుకోండి. నేనైతే ఎప్పుడూ యాడ్ చేసేలాగే కామన్గా ఇవే యాడ్ చేస్తాను. పిల్లలు కూడా తింటారు కదా అని చెప్పి ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను కట్టుకున్న శారీ వచ్చేసి లాస్ట్ టైం పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పెద్దమ్మ పెట్టారనమాట. సో అదే బ్లౌజ్ని స్టిచ్ చేయించుకొని వేసుకున్నాను. కొత్త సంవత్సరం స్టార్ట్ అయింది కదా, అందుకని కొంచెం గ్రీను, రెడ్, ఎల్లో ఈ కాంబినేషన్స్లో ఉంటే బాగుంటుంది అనుకున్నాను. గ్రీన్ శారీ ఉంది కాబట్టి దాన్ని స్టిచ్ చేయించుకున్నాను. పర్టికులర్గా కొత్తదే కట్టుకోవాలని మేము ఎప్పుడూ అంత పర్టికులర్ కాదు, ఏది రీసెంట్గా టైమ్స్లో కొనుక్కుంటే అదే వేసుకునే వాళ్ళము. కానీ ఈ ఏడు ఇంకా ఎలాగో కొత్తవి ఉన్నాయి కాబట్టి వేసుకుంటున్నాము. చాలామంది పర్టికులర్గా కొత్త సంవత్సరం కాబట్టి కొత్తవే వేసుకోవాలనుకుంటారు. పిల్లలకి కూడా ఉన్నవి ఎలాగో కొత్తవి, వాళ్ళకి కూడా అవే వేసేసాను. ఇంకా తర్వాత ప్రసాదం పెట్టేసి పూజ చేసుకున్నాను. నేను ఇవన్నీ చేసి పూజ చేసేసరికి మా వాళ్ళు కూడా స్నానం చేసి వచ్చేసారనమాట, పిల్లలు మా వారు. సో హారతి తీసుకోవడానికి రమ్మని చెప్పారనమాట. ఇక్కడ వీడియో తీస్తున్నట్టు వీళ్ళకి తెలియదు, అందుకనే మా వారు కూడా వచ్చారనమాట ఫాస్ట్గా. యాక్చువల్గా అయితే వీడియో తీస్తున్నప్పుడు ఆయన త్వరగా రారు, నా హెయిర్ బాగాలేదు, డ్రెస్ బాగాలేదు అని చెప్పి గమ్మున వీడియోలకి రారనమాట. అందుకని చెప్పలేదు నేను. వీడియో తీస్తున్నానని తెలిస్తే ఎంతసేపు కూడా ఉండరు, ఒక ఐదు నిమిషాలు ఎలా వచ్చి అలా వెళ్ళిపోతారనమాట మిరప తీగలాగా, అందుకనే చెప్పలేదు. సో ఇంకా అందరం దండం పెట్టేసుకున్నాము. తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయాలి. రాత్రి పప్పు నానబెట్టేసి ఉంచేసాను, గారెలు వేద్దాం అనుకుంటున్నాను. పండుగ కాబట్టి ఏదో ఒక స్పెషల్ చేస్తూ ఉంటాం కదా, అలాగే బ్రేక్ఫాస్ట్లో కూడా చేసేద్దామని చెప్పి ముందే గ్రైండర్లో పిండి వేసేసాను. పూజ చేసేటప్పుడే పిండి నలిగిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు తీసేసి కాసేపు ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట, కొంచెం గట్టిగా అవుతుందని చెప్పి. తర్వాత అయితే గుడికి వెళ్ళాము. గుడి అయితే అస్సలు ఖాళీ లేదండి, చాలా జనం ఉన్నారు. కానీ పక్క నుంచి ఏదో ఒక రకంగా దండం పెట్టుకుని వచ్చేసాము. నేను షాప్కి వెళ్ళాలి అందుకని చెప్పి ఫాస్ట్గా దండం పెట్టుకొని ఇంకింటికైతే వచ్చేసాము అనమాట. ఇంకా తర్వాత పిండి తీసేసి ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా నేను చాపర్ ఉంది కదా, ఆ చాపర్లో వేసేసాను. కొంచెం ఫాస్ట్గా అవుతుంది పని అని చెప్పి కట్ చేసుకుంటే ఇంకొంచెం టైం పడుతుంది ఎలా అయినా. ఈ చాపర్ని నేను ఎప్పుడైనా తక్కువ టైం ఉన్నప్పుడు యూస్ చేస్తున్నాను, ఈ మధ్య ఎక్కువగా యూస్ చేస్తున్నాను, టైం సరిపోవట్లేదని చెప్పి. మనం కట్ చేసేటప్పుడు అంత చిన్న ముక్కలు అవ్వవు కానీ చాపర్లో వేస్తే చాలా చిన్న చిన్న పీసెస్గా అయిపోతాయి కదా, అందుకే ఈ మధ్య కొంచెం ఎక్కువగానే వాడుతున్నాను చాపర్ని. అత్తయ్య అయితే అసలు వాడరు చాపర్ని, కొంచెం ఎలా అయినా బలవంతంగా లాగాలి అప్పుడు కానీ ముక్కలు అవ్వవు అనమాట. అందుకని మ్యాక్సిమం నేనే చాపర్లో వేస్తాను అనమాట. ఇంకా ఇక్కడ గారెల పిండి అయితే కొంచెం లూజ్ అయిందండి, అందుకని కొంచెం ఉప్మా రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ, అది యాడ్ చేశాను.
కొంచెం బియ్యం పిండి కూడా యాడ్ చేశాను. ఓన్లీ బియ్యం పిండి యాడ్ చేస్తే ఏంటంటే కొంచెం గట్టిగా వస్తాయి గారెలు. బొంబాయి రవ్వ యాడ్ చేస్తే కొంచెం గుల్లగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. కొంచెం లూజ్ అయితే ఓన్లీ ఉప్మా రవ్వ వేస్తే సరిపోతుంది. ఎక్కువగా లూజ్ అయితే మాత్రం కొంచెం బియ్యం పిండి కొంచెం ఉప్మా రవ్వ వేస్తే బ్యాలెన్స్ అవుతుంది అనమాట. సో అందుకని నేను రెండు యాడ్ చేశాను, కొంచెం ఎక్కువ లూజ్ అవ్వడం వల్ల. గారెలు అయితే తర్వాత బాగానే వచ్చేయాలండి. మీరు గారెల పిండి లూజ్ అయితే ఏం యాడ్ చేస్తారో నాకు కమెంట్స్లో షేర్ చేయండి. ఎప్పుడైనా నేను కూడా యూజ్ చేసుకుంటాను. పూజ అయిన తర్వాత మా వారికి ప్రసాదం పెట్టేశాను. ఆద్య చూసారా, నేను పెడితే తినలేదు, తర్వాత తెచ్చుకొని తనే తింటుంది. అంటే ఫస్ట్ ఎలా ఉంటుందో అనుకుందనమాట టేస్ట్. ఫస్ట్ కొంచెం తిని చూసింది, తర్వాత నచ్చి ఆద్యనే తిందనమాట. ఇంకా బొబ్బట్లకైతే పప్పు నానిపోయింది. సో కొంచెం వాటర్ యాడ్ చేసేసి పప్పు ములిగేంత వరకు కుక్కర్ విజిల్ పెట్టాను అనమాట. ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఈ లోపు నేను కూడా ఉగాది పచ్చడి తింటున్నాను అనమాట. నాకు ఉగాది పచ్చడి అంటే చాలా ఇష్టం. యాక్చువల్గా అమ్మ చేసేటప్పుడు ఎప్పుడెప్పుడు దేవుడికి పెడుతుందా, తర్వాత ఎప్పుడు తిందామని చెప్పి వెయిట్ చేసేదాన్ని. నేను అక్క చెల్లి ముగ్గురం కొట్టుకునే వాళ్ళం ప్రసాదం కోసం అయితే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అమ్మ చేసేది కూడా. నేను కూడా యాజ్ it is చేయడానికి ట్రై చేస్తాను, కానీ అమ్మ చేసినట్టు అయితే రాదు కదా, ఎవరి చేతి టేస్ట్ వాళ్ళకే ఉంటుంది. ఇంకా పప్పు అయితే నానిపోయింది. సో ఇలా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఎలాగైనా కొంచెం తేమ ఉంటుంది కదా, ఆ తేమంతా పోయి మనకి పప్పు కొంచెం డ్రైగా అవ్వాలన్నమాట. ఇలా స్ట్రైనర్లో వేసుకొని కొంచెం చల్లారిన తర్వాత చూద్దాము. పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది కదా, మనకి ఎక్కువసేపు నానింది కాబట్టి ఒక్క విజిల్ అయినా సరిపోతుంది. నేను రెండు విజిల్స్ వేయించాను, కొంచెం ఎక్కువ మెత్తగా అవుతుందని చెప్పి. తర్వాత ఒక మిక్సీ జార్లో తీసేసుకొని ఒక కప్పు తీసుకున్నానండి పప్పు. ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకి కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ ఉంది, ఉండలా అవ్వాలి కదా, అందుకని చెప్పి మళ్ళీ అదే కుక్కరు, వేరే గిన్నె ఏం పెట్టట్లేదు. మనకి పండగలప్పుడే ఎలా అయినా ఎక్కువ సామాన్లు అయిపోతూ ఉంటాయి, ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కాబట్టి. అందుకని ఎక్కువ గిన్నెలు వాడకుండా తక్కువ వాటిలోనే చేస్తే మనకు కూడా కొంచెం పని తేలిక అవుతుందన్నమాట. సో అందుకని అదే కుక్కర్లో వేసేసి కొంచెం నెయ్యి వేసాను ఒక స్పూను. అప్పుడు కొంచెం దగ్గర పడింది. ఒక ప్లేట్లో తీసుకుంటే చల్లారిన తర్వాత మనకి ఇలా ఉండ అయిపోతుంది. కావాలంటే జీడిపప్పు కూడా యాడ్ చేసుకొని ఉండలు చేసుకోవచ్చు. కావాలంటే ఇంకొక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. బాగానే ఉంటుంది టేస్ట్ అయితే. నా చిన్నప్పుడు ఒకసారి పెళ్లి భోజనాలకు వెళ్ళినప్పుడు బూరే ఓపెన్ చేయమని చెప్పారనమాట వడ్డించే వాళ్ళు. ఎందుకు ఓపెన్ చేయమంటున్నారో అర్థం కాలేదు నాకు. బూరిని ఇలా విరిస్తే మధ్యలోని నెయ్యి వేసేవారు అనమాట. నెయ్యి వేసుకొని తింటే బాగుంటుందంట. అప్పుడు అందరికీ అలాగే సర్వ్ చేశారు. అప్పుడు వేరే వాళ్ళని చూసి నాకు నెయ్యి ఇష్టం లేదని చెప్పి నేను వేయించుకోలేదు. కానీ తర్వాత తర్వాత నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది బూర అయితే అని చెప్పి అప్పటి నుంచి వేయించుకునేదాన్ని. ఈ మధ్య కాలంలో అయితే మళ్ళీ నేను చూడలేదు అలా బూరెలో నెయ్యి వేయడము, నా చిన్నప్పుడే చూశాను. ఇంకా మైదాపిండి కూడా బాగా నానింది కదా, ఇప్పుడు మైదాపిండిని తీసుకొని మధ్యలోని ఈ పూర్ణాన్ని స్టఫ్ చేసుకొని క్లోజ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పిండిని తీసుకోవచ్చు, లేదంటే రౌండ్ బాల్స్లా చుట్టుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ నాకు పిండి కూడా కొంచెం ఎక్కువసేపే నానిందండి, అందుకని చెప్పి పిండి బాగా సాఫ్ట్గా ఉంది. ఇక్కడ ఒక పాలిథిన్ కవర్ని కానీ ప్లాస్టిక్ షీట్ని కానీ ఏదైనా తీసుకోవచ్చు. దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని ఇలా చపాతీ కర్రతో స్ప్రెడ్ చేసుకోవచ్చు. కానీ నేను పిండి కొంచెం సాఫ్ట్గానే కలుపుకున్నాను కాబట్టి చపాతీ కర్రతో అవసరం లేదు. చపాతీ కర్రతో అయితే బాగా అంటుకున్నట్టు వస్తున్నాయని చెప్పి చేతితోనే జస్ట్ ఇలా స్ప్రెడ్ చేసుకున్నాను. బాగానే వచ్చింది షేప్ అయితే.
ఇక్కడైతే మన ఆంధ్ర సైడు మ్యాక్సిమం బొబ్బట్లని కొంచెం దలసరిగానే, మరీ పలుచగా దోశల్లా కాకుండా వేసుకుంటాము. తెలంగాణ సైడ్ అయితే భక్షాలు అంటారు కదా, అవి అట్లా వేసుకుంటారు. ఎవరిష్టం వాళ్ళదనుకోండి, టేస్ట్ అయితే ఒకేలా ఉంటుంది. అవి బాగా పలుచుకుంటే మనకి కొంచెం దలసరిగా ఉంటాయి అంతే. ఇంక ఇలా చేసేసుకున్నాను అన్నీ. తర్వాత పెనం పెట్టేసుకొని పెనం హీట్ అయిన తర్వాత ఒకవైపు కంప్లీట్గా కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. రెండు వైపులా కాలిన తర్వాత నెయ్యిని వేసుకొని కాల్చుకుంటూ ఉండాలన్నమాట. మీరు మైదా వేసుకున్న సేమ్ ప్రాసెస్. మీకు బొబ్బట్లు కొంచెం ఎల్లో కలర్లో కనిపించాలంటే పిండిని కలుపుకుంటారు కదండి, అప్పుడు చిటికెడు పసుపు వేసుకొని కలుపుకుంటే మనకి బొబ్బట్లు కొంచెం పసుపు రంగులో ఉన్నట్టు కనిపిస్తాయి అన్నమాట. నేను ఎప్పుడు చేసినా వేసేదాన్ని, ఈసారి కంగారులో వేయడం మర్చిపోయాను. ఇప్పుడు వీడియోలో చూస్తుంటే బొబ్బట్లు అంటే కొంచెం కలర్ఫుల్గా కనిపించట్లేదు అని అనిపించింది, కానీ టేస్ట్ అయితే అలాగే ఉంటుందిలేండి, కలరే మారుతుంది. బొబ్బట్లు అయితే రెడీ అనమాట. మేము ఇయర్ సంక్రాంతి చేసుకోలేదండి. నేను ఇంతకుముందు వీడియోలో షేర్ చేశాను. ఎందుకు చేసుకోలేదంటే చెప్పాను కదా, అత్తయ్యకి బాగాలేదని చెప్పి హాస్పిటల్లో జాయిన్ చేసాం అనమాట. సో కరెక్ట్గా సంక్రాంతి టైము, సో చేసుకోవాల్సిందే, చేసుకోలేకపోయాము. అయినా మావయ్య గారి వాళ్ళకి సంక్రాంతికి మావయ్య గారికి తాతయ్య గారికి ఎప్పుడు పెడతాం అనమాట. నేను అన్నీ పెట్టి దండం పెట్టుకుంటాము. కానీ ఈ ఇయర్ కుదరలేదు, సో అందుకని ఈరోజు పెడుతున్నాము. మావయ్య ఫోటో ఓల్డ్ ఫోటో చూపించాను, ఫస్ట్ చూపించింది. తర్వాత ఇది కొత్తగా ఇప్పుడు కట్టించిన ఫోటో అనమాట. ఆ ఫోటో ఏంటంటే కొంచెం వాటర్ తగలడం వల్ల పాడైపోయింది ఇప్పుడు, అందుకని మళ్ళీ ఫోటో చేయించాము. దానికంటే చాలా పెద్ద ఫోటో ఇది. ఆ సైజు ఉంటే సరిపోయేది, కానీ చేసినప్పుడు కొంచెం సైజు పెద్ద చేసేసారనమాట. సో ఎలా అయినా ఫోటో అయితే చాలా బాగా వచ్చింది. అత్తయ్యకి అయితే ఇప్పుడు కొంచెం బెటర్గా ఉంది కాబట్టి అత్తయ్య చేత పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఎవ్రీ ఇయర్ అయితే నేనే పెడతాను, అత్తయ్య లాస్ట్లో వచ్చి దండం పెట్టుకుంటారనమాట. సో ఇయర్ మాత్రం అన్నీ అత్తయ్యతోనే పెట్టించాను, కొంచెం సాటిస్ఫాక్షన్లా ఉంటుందని చెప్పి. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి పోస్ట్ చేసిన వీడియోస్లో కూడా షేర్ చేశాను మావయ్య గారి వాళ్ళకి పెట్టినప్పుడు. సంక్రాంతికి ఏంటంటే ఎక్స్ట్రాగా పిండి వంటలు అవి చేస్తాం కదా, అవి కూడా పెడతాము. ఈసారి పిండి వంటలు లేవంతే, ఇంట్లో వండినవన్నీ పెట్టాము. ఈరోజు వంట కూడా అసలు చేసినట్టే అనిపించలేదు నాకు, ఎందుకంటే చాలా ఫాస్ట్గా అయిపోయింది. పండుగలప్పుడు ఏం చేయాలని ముందు రోజే ఒక ఐడియా ఉంటే తర్వాత రోజు చాలా ఈజీ అయిపోతుంది. అప్పటికప్పుడు చేయాలంటే కొంచెం కష్టం. రేపొద్దున్న ఇవి చేయాలని ముందు రోజు ఒక ప్లాన్ చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. ఇక్కడ భరత్ అత్తయ్య దండం పెట్టేసుకున్నారు. ఇక్కడ ఆది దండం పెట్టుకోమంటే ఎన్ని ప్రశ్నలు అడుగుతుందో అసలు. ఈ తాతయ్య ఎవరు, ఆ తాతయ్య ఎవరు అని ప్రశ్నలు అడుగుతుంది అనమాట. ఆది కొంచెం చిన్నది కదా, అందుకని అన్నీ అడుగుతూ ఉంటుంది. మావయ్య గారికి ఇలా బట్టలు పెట్టి ఆ బట్టలని భోజనం పెట్టి ఎవరో ఒకరికి ఇస్తాం అనమాట. ఎవ్రీ ఇయర్ మా బాబాయ్కే ఇస్తాము. సో భోజనం పెట్టి బట్టలు పెట్టేశారు మా వారైతే. సంక్రాంతికి పెట్టడం కుదరలేదని మేము అందరం చాలా బాధపడ్డాం, కానీ ఇప్పుడు మొత్తానికైతే పెట్టేశాము. ఈరోజు పెట్టుకోవచ్చు అని తెలియదు, ఎందుకంటే ఎప్పుడు సంక్రాంతికి పెట్టేస్తాం కాబట్టి ఎప్పుడు ఒకేలా జరుగుతుంది కదా అనుకున్నాము. మళ్ళీ సంక్రాంతి దాకా పెట్టడం కుదరదేమో అనుకున్నాం కాబట్టి లక్కీగా ఈరోజు పెట్టచ్చు అన్నారు కాబట్టి పెట్టేసాం అనమాట. ఇంకా ఈరోజు లంచ్లోకి ఏమేమి చేశానో ఇక్కడ చూసేయండి. ఫస్ట్ అయితే పులిహోర చేశానండి, మామిడికాయ పులిహోరే. తర్వాత ఇక్కడ టమాటా పప్పు అనుకున్నాను, యాక్చువల్గా టమాటాలు వేసాను, కానీ ఫైనల్గా ఎందుకో అత్తయ్య నేను ఇవాళ ఉగాది పచ్చడి ఇంకా మామిడికాయ పులిహోర చేసినప్పుడు కొంచెం మామిడికాయ తురుము ఉందనమాట. సో అది వేసేయి బాగుంటుంది టేస్ట్ అని వేస్తే పప్పు టమాటా పప్పు కాస్త టమాటాలు ప్లస్ మామిడికాయ రెండు కలిపి మామిడికాయ పప్పు అయిపోయిందనమాట. తర్వాత ములక్కాడ కర్రీ, బొబ్బట్లు చేశాను కదా, బొబ్బట్లు పెట్టాను. ఇంకా వైట్ రైస్ పైనుంచి నెయ్యి చల్లుకుంటేనే కొంచెం కంప్లీట్ అయినట్టు ఉంటుంది. అందులోనూ అరిటాకులు తింటే ఫెస్టివల్స్ అప్పుడు భలే సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, కడుపు అంతా నిండినట్టు ఉంటుంది నాకైతే. ఇంకా తర్వాత పచ్చడి లేకపోతే ఎలా అని చెప్పి పండు మిరపకాయ పచ్చడి ఉంటే అది కూడా వేసుకున్నాను. సో ఇలా సింపుల్గా లంచ్ మెనూ చేశాను ఈరోజు అయితే. ఇంకా పిల్లలకి పెట్టేశాను. వాళ్ళు చూశారు కదా, మా వాడు ఎప్పుడు అరిటాకులో తినడానికి చాలా ఇష్టపడతారనమాట నాలాగే. అరిటాకులో పెట్టేటప్పుడు వాడు ఇలా దుప్పటేసుకొని కూర్చుంటాడు రెడీగా. బయట భోజనానికి వెళ్ళేటప్పుడు కూడా సపరేట్గా ఒక ప్లేట్ వేయమంటాడు అనమాట. తిన్నా తినకపోయినా పిల్లలకి అది సాటిస్ఫాక్షన్ అంతే. సో పిల్లలు స్లోగా తింటున్నారు, సో వాళ్ళతో పాటు నేను కూడా కూర్చుందామని చెప్పి నేను కూడా ఆకు వేసుకొని కూర్చొని తింటున్నాను అనమాట. మా అత్తయ్య చూసారా, మా అత్తయ్య అయితే గంటలు గంటలు తింటుందండి. తినిపిస్తే మాత్రం ఫాస్ట్గానే తినేస్తుంది, తను తినమంటే మాత్రం అస్సలు తినదు. చూసారు కదా, దాంట్లోంచి వడియాలు తీసుకొని తింటుంది. మా ఇంట్లో ఉగాది అయితే ఈ సంవత్సరం ఇలా జరిగిందండి. మీరందరూ కూడా ఉగాదిని బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటున్నాను. ఈ కొత్త సంవత్సరం అందరికీ బాగుండాలని, అందరూ సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలని, మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya homemade.